కేరళ రాజధాని తిరువనంతపురంలో కొలువైన శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా అక్కడ అపారమైన సంపద, వీడని రహస్యాల వల్ల కూడా వార్తల్లో నిలుస్తుంది. ఇక్కడ విష్ణువు అనంతశయన ముద్రలో దర్శనమిస్తారు. ఈ విగ్రహం సుమారు పన్నెండు వేల సాలగ్రామాలతో నిర్మించబడింది. విగ్రహం చాలా పెద్దదిగా ఉండటం వల్ల భక్తులు స్వామివారిని మూడు వేర్వేరు ద్వారాల ద్వారా చూడవలసి ఉంటుంది. మొదటి ద్వారం నుండి ముఖం, రెండవ ద్వారం నుండి నాభి, మూడవ ద్వారం నుండి పాదాలను దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో మొత్తం ఆరు నేలమాళిగలు ఉన్నాయి. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేలమాళిగలను తెరిచినప్పుడు అందులో లక్షల కోట్ల విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాలు, పురాతన నాణేలు బయటపడ్డాయి. దీంతో ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా గుర్తింపు పొందింది. ఒక గది తలుపుపై నాగబంధం చెక్కబడి ఉంది. దీన్ని తెరవడం వల్ల అనర్థాలు జరుగుతాయని భయం ఉండడంతో ఇప్పటి వరకు దీనిని తెరవలేదు. ఇది కేవలం గరుడ మంత్రం తెలిసిన సిద్ధ పురుషుల ద్వారానే తెరుచుకుంటుందని ప్రతీతి. ఈ నగరం పేరు తిరువనంతపురం అంటే అనంత పద్మనాభ స్వామి నగరం నుంచి వచ్చింది. ఈ ఆలయం ట్రావెన్కోర్ రాజకుటుంబ పర్యవేక్షణలో ఉండేది. ఆ రాజులు తమను తాము పద్మనాభ దాసులుగా ప్రకటించుకొని రాజ్యాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచి పాలించేవారు. కేరళలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రసిద్ధి అనంత పద్మనాభ స్వామి ఆలయాలు ఉన్నాయి. తెలంగాణ వికారాబాద్లో అనంతగిరి పద్మనాభ స్వామివారు వెలిశారు. ముషీదా నది ఇక్కడే జన్మించింది. తెలంగాణ మల్కాపూర్ కొండలపై రాతి గుహల మధ్య ఈ ఆలయం ఉంటుంది.